ఐరోపా దేశం ఇటలీలో చారిత్రాత్మక నగరం రోమ్ నడిబొడ్డున ఏర్పాటు చేసిన కృత్రిమ బీచ్ ఆ నగరవాసులను పెద్ద ఎత్తున ఆకట్టుకుంటోంది. సముద్రం ఒడ్డున లభించే సౌకర్యాలన్నీ ఇక్కడ కల్పించినందున ఈ కృత్రిమ బీచ్లో సేద తీరేందుకు రోమ్ నగరవాసులు ప్రతిరోజు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. పర్యాటకులను కూడా ఈ బీచ్ అమితంగా ఆకర్షిస్తోంది.
ఇటలీలో చారిత్రాత్మక నగరం రోమ్. టైబర్ నది ఒడ్డున ఇది ఉంది. రోమ్లో ఈ నదిపై పెద్ద పెద్ద వంతెనలు దర్శనమిస్తాయి. అలాంటి టైబర్ నది ఒడ్డున రెండు హెక్టార్ల విస్తీర్ణంలో ఓ కృత్రిమ బీచ్ను స్థానిక యంత్రాంగం ఏర్పాటు చేసింది. నగరవాసులు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే సముద్ర తీరానికి వెళ్లకుండానే ఈ కృత్రిమ బీచ్కు వచ్చి సేదతీరుతూ ఆనందాన్ని పొందవచ్చు. సముద్రంలో నేరుగా ఈత కొట్టడం మినహా బీచ్లలో ఉండే అన్ని సదుపాయాలను ఈ కృత్రిమ బీచ్లో కల్పించారు. ఏటవాలు పరుపులు, గొడుగులు ఇక్కడ ఉచితంగా లభిస్తాయి. ఈత కొట్టాలనుకునేవారు కృత్రిమ బీచ్లో ఏర్పాటు చేసిన వాటర్ ఫాల్స్లో తడిసి ముద్దవ్వచ్చు. బీచ్లో ఉండేలా బీచ్ వాలీబాల్ కోర్టులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారి కోసం సాంస్కృతిక కార్యక్రమాలు, యోగా, క్రీడా పరికరాలు వంటివి అనేక సదుపాయాలు కల్పించారు. ఇసుకలో కాలు పెట్టుకుని వినోద కార్యక్రమాలను వీక్షించవచ్చు. యూరప్ దేశాల్లో అనేక నగరాల్లో ఈ కృత్రిమ బీచ్లు ఉన్నప్పటికీ రోమ్ నగరం నడిబొడ్డున ఏర్పాటు చేసిన ఈ బీచ్ నగరవాసులను కట్టిపడేస్తోంది. అన్ని వయసుల వారిని ఇది ఆకర్షిస్తున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. ఈ కృత్రిమ బీచ్ అభివృద్ధికి, నగర సుందరీకరణకు ఏడు పాయింట్ మూడు మిలియన్ యూరోలు నిధులు సమకూర్చినట్లు స్థానిక యంత్రాంగం చెబుతోంది. వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న బీచ్లకు వెళ్లి సేద తీరలేని తక్కువ ఆర్థిక స్థితిగతులున్న వారి కోసం ఈ కృత్రిమ బీచ్ను ఏర్పాటు చేశారు.